జో జో భువనాధార జో భుజగహార జో జో నిరాకార జో పూర్ణ రుచిర జో జో. పంచాక్షరంబుల్లే పసిడి తొట్లాయే సంచిత ప్రారబ్ధ సమితి గొలుసులును పంచమఖ వాక్యముల పంక్తి యాడుచును కొంచెమును పవళించి కోర్కె తీరగను జో జో. ఆరు మాసంబుల భైరవుని కోన చేరియా గృహమందు చరియించులోన కూరిమితో శేషముని గురుడు చెవిలోన కారణంబున బోధ గావించులోన జో జో. గురుడు సదాశివుడనుచు గురు సహితుడనుచు గురు బ్రహ్మ విష్ణువు గురుడెగరుడనుచు గురుడు పరిపూర్ణుడని గురి చూచి మనుచు పరుసమినమును సోక బంగారమనుచు జో జో. అనుభవార్థము గురుడు కనపరిచినాడు దినకర ప్రభ కోటి దీప్తి గలవాడు అనయమునకుని ఎడమ ఎడబాసిపోడు పనికిరానిది ఎరుక పాడకున్నాడు జో జో. ఊర్ధపీఠమునందు ఉచితముగనుండ ఊర్ధపీఠమునందు ఉచితముగనుండ అర్ధాంగనాముడుపులందించుచుండ శ్రద్ధతో శిష్యుడు సేవించుచుండ బద్దులను రక్షించు బంగారు కొండ జో జో. 14 భువనముల్ పాలించినావు 14 భువనముల్ పాలించినావు మదన సంవరుడవే మమ్మేలినావు విదితముగ పరిపూర్ణ పదవిచే నీవు నిదురుపోవేళాయ రుదన చేసెదవు జో జో. మొట్టమొదటను నీవు పుట్టనే లేదు పుట్టినావని పేరు పెట్టపని లేదు పుట్టుగిట్టులు లేని పూర్ణమే నీవు గుట్టు తెలిసితే ముత్తి వట్టిదే కాదా జో జో. కలలోన గనుగొన్న ఘనుల చందమున కులముద్ధరింప కలిగితివి జాన వెలుపులను లోపులను వెలుగున జ్ఞాన చలనంబు మాన్పితివి సులభంబుగాను జో సకల శాస్త్రములకు సమాధానమనడి ప్రకటితంబుగ గంటి బాహుల్యమొకటి అకళంకముగ చేర్చినవును మీ సూటి ఇకలేరు మీ సాటి ఎందు కిరీటి జో. మచ్చికతో ఋషులు వచ్చి మీ చుట్టూ వచ్చితానందాత్మ సరణిపైనట్లు ముచ్చట్లు చెప్పెదరు ముదమొప్పనట్లే కచ్చ చేయకు తండ్రి కరుణించునట్లు జో జో. నన్ను కన్నయ్యయో నా చిన్ని కూన నిన్ను నే కన్నాను నిజబోధలోన ఎన్నడూ నిన్నెరుగ నేను సుజ్ఞాన కన్నులారగా నిన్ను గంటి సుకృతము జో జో. నిత్యంబుగాదని నిజముగా తనువు ప్రత్యక్ష దైవమై ప్రబలియున్నావు సత్యమే బయలని సాటి చెప్పెదవు సత్యంబు తెలిపేటి నిజ గురుడు వీవు జో. ముద్దియవే తండ్రి మోహనాంగుడవు పెదరెడ్డి పల్లెలో పుట్టి పెరిగితివి పెద్దరెడ్లతో పూజ పేర్మిగొన్నావు పెద్దలకు పెద్దవై పెరుగుతున్నావు జో జో. పున్నమ వెన్నెల వంటియున్నతము దూచి అన్నా నీకు వెన్ననే దాచి కన్నులు పండుగ కనపడగదలచి వన్య ఎక్కిది ఒక్క ఒక యుక్తి జోచి జో జో. రాకపోకలు రావు రవ్వంతసేపు ఆకలి కొన్నారు ఆత్మజ్ఞులంతా వారు ఎరుదుగా చూచి వాపోవు కొంత నీ కంటితో చూచి నిజముగా కొంత జో జో. చక్కని నాయయ్య సాధించిపోకు చొక్కపు గిన్నెల చక్కెరియు నీకు మక్కువతో ఎత్తు మమ్ము గన్నయ్య రవ్వ చేయక మమ్ము రక్షించవయ్యా జో జో. అల్లదిగు దొంగలు ఆర్గురున్నారు ఇల్లు వెళ్ళరు వారు ఇది కొంత పోరు ముల్లోకమూలందు మునిగి తేలేరు కల్లగాది మాట కానగారారు జో జో. లింగకాయల గొలుసు ఉంగరాలు జోడు రంగైన వజ్రాల రవల మొలతాడు పొంగుతును బంగార పతకమిద చూడు అన్నగను అచ్చయ్య అమరించ చూడు జో జో.
చిన్నారి పొన్నారి చిరుతప పొడవు ఎన్ని విధములనైనా నన్నిడవలేవు నిన్ను నే విడలేను నీవు నా దొరవు ఉన్నదున్నట్లుగా ఉండజూపెదవు జో జో. మన్నించు మహదేవ మరి ప్రేమతోను కన్నులతో చూచి కాపాడమంచు ఉన్నది ఈ జగము ఉత్తది ఎంచు చలవిచ్చే పోయద చాలా దయయుంచు జో జో. బాలుండని నేను భావించి నేను జోలపాడితి నీకు చోద్యంబుగాను కాలాంతకుని భయము కడజిమ్మినాను నేనెంత వాడను నిన్ను తెలియగను జో జో. ఇరువదక 1600 అంశలపై గురుతు తెలిపిటి ఎట్టి గురుడు మాదాపై విరివిగా నీ వాక్యమా వీనులకును సొంపైన కరమర్తి గావలే కడగంటి చూపై జో జో. తడవాయ చాలా కాలము నిన్ను మేము ఎడబాసియుంటి మీ విడలేను నిన్ను బుడుతుడను కొనుకొంటే కడతేరవలనన్న కరుణయించండి కొడియడములను నీవు అంతటా నీవే జో జో. ఈశ్వత్ప్రకాశంబు యుర్విలోపులను స్థిరమైన మీ కీర్తి బాసిల్లుచుండు అశ్వదచ్చంత నీ సేవ చేయుదును తస్వనమోయను దండమిడినాను జో. కరియావులాపాటి గ్రామాంతరమున కరియావులాపాటి గ్రామాంతరమున కరిమర్తె పాటించి కమతములోన వరుతచును వెంకటాచలమనే నేను సరసతును దృష్టి సలుపు సమయమున జో. వరహాల మూట వలె ఒక jolapata వరహాల మూట వలె ఒక jolapata విరుచుంచుమని చెప్ప విని వారి మాట గురుని కరుణచి నీకు దొరికెనొక పూట పొరపాట లేనిదని సరసులకు తొంట జో జో. శివరామయాచార్య సిద్ధంబుగాను సవిశేషములు పెట్టి చాటించినాను రవిసోమ వీధులే రాజధానియును బలుడవే నీ మనసు ప్రస్తుతించదను జో జో. నిబ్బరంబుగ దైవమబ్బు మా తండ్రి సుబ్బయాచార్యునకు సుతుడనైయుండి మబ్బువలి నీ మాయ మాయమైయుండి ద్రొబ్బితిని నేనెవరు కబ్బంబు జప్ప జో జో. రక్షించు మా తల్లి లక్ష్మీదేవియును మోక్షప్రదాయక మేనమాములను సాక్షికతీతము sadhguru ని కృపను అక్షయంబును గల్గి మత్స్యయార్జుడను జో జో. తప్పులున్నను తగదిద్దవలను తప్పు లేకను దిద్ద ధర్మమెట్లగను ఎప్పుడూ గురుభక్తి ఎడబాయలేను చెప్పినిది నీగాను శంభు సత్కృపను జో జో. jo jo bhuvanadhara జో భుజగకార జో జో నిరాధార జో పూర్ణ రుచిర జో జో.